HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వాజేడు మండలం సరిహద్దు ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైనటువంటి కర్రెగుట్టలో బాంబుల మోతలతో తుపాకీ తోటలతో గర్జిస్తుంటే అడవి రక్తపు ఏరులై పారుతుంది. ఈ యొక్క ఎన్కౌంటర్లో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతి చెందిన మావోయిస్టుల్లో కోటి రూపాయలు రివార్డు ప్రభుత్వం ప్రకటించిన చంద్రన్న కూడా ఉన్నారు. స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు బండి ప్రకాష్ కూడా మృతి చెందాడు. మావోయిస్టులు అమర్చిన ఐఈడి మందు పాత్ర పేలి గ్రహన్స్ ముగ్గురు కానిస్టేబుల్ మృతి చెందారు. ఒక ఆర్ఎస్ఐ రణధీర్ ఎనిమిది మంది జవాన్లను గాయ గాయాలవడంతో హెలికాప్టర్ ద్వారా ఎంజీఎం హాస్పిటల్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఎండి హబీబ్ అందిస్తాడు. హబీబ్, చెప్పండి.
ఛత్తీస్గఢ్ ములుగ్ సరిహద్దు మావోయిస్టుల భద్రత మావోయిస్టులకు భద్రతా బలగాలకు భారీ ఎదురు కాల్పులు. ఈ యొక్క ఎదురు కాల్పుల్లో ముగ్గురు గ్రేహౌండ్స్ కానిస్టేబుల్స్ చనిపోయారు. మరియు ఒక ఆర్ఎస్ఐ రణధీర్, ఎనిమిది మంది కానిస్టేబుళ్లకు తూటాలు తగలడంతో ఎంజీఎం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దద్దరిల్లుతున్న దండకారణ్యం అరణ్య రోదన. కర్రెగుట్టల్లో భద్రతా బల భద్రతా దళాలు చేపట్టిన ఆపరేషన్ కగార్తో దండకారణ్యం దద్దరిల్లుతుంది. ఒకవైపు ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు, మరోవైపు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ప్రాంతం ప్రాంతంలో తుపాకుల మోతలతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తుపాకీ తూటాలతో మందు పా మందు పాత్రలతో అడవి ప్రాంతంలో నెత్తురోడుతుంది. ఒకవైపు మావోయిస్టులు, మరోవైపు పోలీసులు ప్రాణాలు వీడుతున్నారు. పచ్చని ప్రాంతం రక్తం చిందిస్తుంటే అరణ్యం రోదిస్తుంది. గురువారం ఉదయం భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోయారు. వారిలో కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్నతో పాటు స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు బండి ప్రకాష్ ఉన్నారు. కాగా బుధవారం జరిగిన వేర్వేరు ఎన్కౌంటర్లో ఇరవై నాలుగు మంది మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టులకు పై విరుచుకుపడ్డ భద్రతా బలగాలు రెండో రోజు సాగిన ఎదురుకాల్పుల్లో కర్రెగుట్టల్లో ఎనిమిది మంది మృతి చెందారు, ప్రాణాలు కోల్పోయారు. ఇద్దరు అగ్రనేతలు, ముప్పై నాలుగు చేరిన మావోయిస్టుల మృతుల సంఖ్య. కర్రెగుట్టల్లో భీకర ఎదురుకాల్పులు జరిగాయి. ఈ యొక్క ఎదురుకాల్పుల్లో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ యొక్క ఎన్కౌంటర్లో పెద్దపల్లి జిల్లాకు చెందిన కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్నతో పాటు స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు బండి ప్రకాష్ చనిపోయాడు. మావోయిస్టులకు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మరియు ఈ యొక్క ఎన్కౌంటర్లో చనిపోయిన కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్నతో చంద్రన్న మీద ఒక కోటి రూపాయలు రివార్డు కూడా ప్రభుత్వం ప్రకటించింది. దాదాపు మూడు దశాబ్దాల పాటు చంద్రన్న చాలా కీలకంగా పనిచేస్తున్నాడు. మావోయిస్టులకు పార్టీకి సంబంధించిన రిక్రూట్మెంట్ కావచ్చు, గెరిల్లా పోరాటానికి సంబంధించిన కార్యకర్తల ముద్దం గెరిల్లాలో ఎలా పోరాటం చేయాలో శిక్షణ భాగంలో కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్న బాగా కీలకంగా వ్యవహరించారు. చంద్రన్న, బండి ప్రకాష్ చాలా కీలకంగా పనిచేశారు. అరవై ఏళ్లకు పైబడిన అటువంటి చంద్రన్న వీరంతా కూడా ఎన్కౌంటర్లో చని ప్రాణాలు కోల్పోయారు పరిస్థితి కనపడుతుంది. ఈ యొక్క ఎన్కౌంటర్లో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు.
జ- జరిగినటువంటి ఎన్కౌంటర్లో మావోయిస్టులకు టార్గెట్ చేస్తూ కుంబింగ్ కుంబింగ్లో కాల్పులు భాగంగా జవాన్లపై కూడా మావోయిస్టులు విరుచుకుపడ్డారు. అదేవిధంగా టార్గెట్ చేశారు పరిస్థితి కనపడుతుంది. గ్రేహౌండ్స్ జవాన్లకు మృతి గ్రేహౌండ్స్ ముగ్గురు గ్రేహౌండ్స్ జవాన్లు మృతి చెందారు. ఎనిమిది మంది గాయాలవడంతో గాయాలైన పరిస్థితి కనపడుతుంది. మృతి చెందిన మృతదేహాలను పంచనామా నిమిత్తం పోస్టుమార్టం నిమిత్తం వారి బంధువులకు అప్పచెప్పడం జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాకు చెందిన చంద్రన్నతో చంద్రన్న మృతదేహం కావచ్చు, బండి ప్రకాష్ మృతదేహం కావచ్చు, మరియు ఎనిమిది మంది చనిపోయిన వారిలో వారి స్థాయిలో క్యాడర్ మీద కూడా వివరాలు సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కర్రెగుట్టలో సుమారు మూడు వేల మంది మావోయిస్టులు ఉన్నారని పక్కా సమాచారం మేరకు ఇందులో మోస్ట్ వాంటెడ్ మడాయి హిడ్మా మరియు బడే చొక్కారావు దామోదర్ గాజర్ల గణేష్ ఉన్నారని పక్కా సమాచారం మేరకే భద్రతా బలగాలు సుమారు ఎనిమిది హెలికాప్టర్ల ద్వారా మరియు వందల సంఖ్యలో డ్రోన్ల ద్వారా కర్రెగుట్టలో ఆపరేషన్ మొదలుపెట్టారు. మొత్తానికైతే మావోయిస్టులు ఇందులో తలదాల్చుకున్న వారి కదలికలను మొత్తం డ్రోన్ల ద్వారా తెలుసుకునే భద్రతా బలగాలు ఖచ్చితంగా దాడులు చేసే ప్ర- ప్ర- ప్రయత్నం చే- కనబడుతుంది. కేంద్ర కమిటీ ఇంటెలిజెన్స్ పక్కా సమాచారం సేకరించిన తర్వాతనే ఆపరేషన్ కగార్ కొనసాగించారు. పద్దెనిమిది రోజుల నుండి జరుగుతున్న కర్రెగుట్టలో ఆపరేషన్ ఇప్పటికే ఐదుగురు ఐదు గుహాలు స్వాధీనం చేసుకున్నటువంటి సంగతి కనబడుతుంది. పిఎల్జే కమాండర్గా ఉన్న హిడ్మా కావచ్చు, దేవా కావచ్చు, దామోదర్ కావచ్చు, వీరితో పాటు గణేష్ కావచ్చు, మూడు వేల మంది మావోయిస్టులు ఉన్నారని ప- ఆధారాలతోనే ఆపరేషన్ కగార్ చేపట్టారు. ముఖ్యంగా చెప్పాలంటే కర్రెగుట్టల్లో కర్రెగుట్టలో ఐఈడి బాంబులు పెద్ద మొత్తంలో అమర్చామని శాంత పేరుతో బహిరంగంగానే లేఖ కూడా మావోయిస్టులు విడుదల చేశారు. అయినా కూడా భద్రతా బలగాలు కర్రెగుట్ట ఆపరేషన్ భాగంగా చొచ్చుకొని పోతున్నారు. ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా మావోయిస్టుల మీద విరుచుకుపడ్డారు పడుతున్నారు మరియు పెద్ద మొత్తంలో ఎన్కౌంటర్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికప్పుడు మావోయిస్టులు మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు. ఎందుకంటే కోటి రూపాయలు రివార్డు ఉన్న కలిగిన చంద్రన్న కావచ్చు, బండి ప్రకాష్ కావచ్చు, మావోయిస్టులకు తీరని లోటు అని చెప్పవచ్చు. ఇప్పటికీ ఉన్న పరిస్థితిని బట్టి బ చూసి రెండు రెండు పెద్ద నాయకులు ప్రెసిడెంట్స్ పెద్ద నాయకులు ఎన్కౌంటర్లో చనిపోయారంటే మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు. కర్రెగుట్టల్లో బాంబుల మోతలతో దద్దరిల్లుతుంటే తూట మరియు తుపాకీ తూటాల్లో గర్జిస్తుంటే పక్కనున్న పల్లె ఆదివాసుల గూడాలు బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి కనబడుతుంది. సుమలత.